రాజశేఖర నీ దారెటు సారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకి ప్రత్యేక గుర్తింపు ఉందనే సంగతి తెలిసిందే. మెగా ఫ్యామిలీని ముఖ్యంగా చిరంజీవిని ఎవరు విమర్శించినా అభిమానులు అస్సలు ఊరుకోరు. సాధారణంగా చిరంజీవి ఇండస్ట్రీలో అందరితో స్నేహపూర్వకంగా ఉంటారు. చీమకు సైతం అపకారం చేయని హీరోగా చిరంజీవికి పేరుంది. ఠాగూర్ సినిమా రైట్స్ వల్లే ఈ రెండు కుటుంబాల మధ్య గొడవ మొదలైందని చాలామంది ఫీల్ అవుతారు. ప్రజారాజ్యం పార్టీ సమయంలో రాజశేఖర్ చిరంజీవిపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం జరిగింది. ఒకప్పుడు చిరంజీవి రాజశేఖర్ మంచి స్నేహితులు కాగా ఎవరైనా సరే గొప్ప అని ఫోజు కొడితే నాకు అస్సలు నచ్చదని, అందుకే చిరంజీవిపై కోపమని రాజశేఖర్ ఒక సందర్భంలో చెప్పుకొచ్చారు. విచిత్రం ఏంటంటే అల్లు అరవింద్ కుటుంబంతో జీవిత కుటుంబానికి దూరపు చుట్టరికం ఉంది. చిరంజీవి ప్రవర్తన నచ్చక ఆయనతో విభేదించామని రాజశేఖర్ ఒక సందర్భంలో వెల్లడించారు. అయితే ప్రస్తుతం మెగా ఫ్యామిలీ జీవిత రాజశేఖర్ మధ్య సత్సంబంధాలు ఉన్నాయనే సంగతి తెలిసిందే. రాజశేఖర్పై నెగిటివిటీ పెరిగేలా కొన్ని దుష్ప్రచారాలు జరగడం, మెగా ఫ్యామిలీనే ఆ దుష్ప్రచారాలు చేసిందని రాజశేఖర్ భావించడం వల్ల కూడా గ్యాప్ పెరిగిందని తెలుస్తుంది. అయితే ఇండస్ట్రీ అంటే చిన్న చిన్న సమస్యలు సాధారణమని, అందరు హీరోలు కలిసి ఉంటే మాత్రం టాలీవుడ్ ఇండస్ట్రీ ఇతర ఇండస్ట్రీలకు సైతం ఆదర్శంగా నిలుస్తుందని కామెంట్లు వ్యక్తమవుతుండడం గమనార్హం. మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్ మధ్య వివాదం కూడా పరిష్కారం అయితే బాగుంటుందని కామెంట్లు వ్యక్తమవుతుండడం గమనార్హం. ఈ వివాదం ఎన్ని మలుపులు తిరుగుతుందో చూడాల్సి ఉంది. చిరంజీవి ఆరు పదుల వయసులో సైతం వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉంటున్న సంగతి తెలిసిందే. చిరంజీవి బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో కెరీర్ను అద్భుతంగా ప్లాన్ చేసుకుంటున్నారని తెలుస్తుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.